Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ఏపీలో మనకు ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయనేది తెలుసుకుందాం. అలాగే బంగాళాఖాతంలో అయితే కనుక ఒక అల్పపీడనం అయితే ఏర్పడింది. అలాగే మరొక అల్పపీడనం కూడా అయితే ఏర్పడనుంది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కొనసాగుతోంది. నైరుతి బంగాళాఖాతం మరియు దాన్ని ఆనుకుని ఉన్న శ్రీలంక మీదుగా ఏర్పడిన అల్పపీడనం అయితే గనక కొమరిన్ ప్రాంతం మరియు దాని ప్రాంత పరిసర ప్రాంతాల్లో నెలకొని ఉంది. మరియు దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం అనేది సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా కదిలే అవకాశం ఉంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై రెండో తేదీన అంటే నవంబర్ ఇరవై రెండో తేదీన అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఆ తర్వాత ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉంది. మరియు తదుపరి నలభై ఎనిమిది గంటల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలలో దిగువ ట్రోపావరణంలో ఈశాన్య దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. వీటి ఫలితంగానే ఏపీలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. బలమైన ఈదురుగాలులు కూడా గంటకి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక ఈ అల్పపీడనం ప్రభావంతో ఏపీలో నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, అలాగే ప్రకాశం, అనంతపురం, కడప, చిత్తూరు, శ్రీ సత్యసాయి, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.